ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. దేశంలో సంపద సృష్టి, ఆర్థికాభివృద్ది లక్ష్యంగా బ్యాంకులు పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఐఎన్ఎస్ హిమగిరి, ఉదయగిరి యుద్దనౌకలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు ప్రారంభించి జాతికి అంకితం చేశారు. వినాయక చవితి పండుగ వేడుకలను పర్యావరణ హితంగా జరుపుకోవాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్రలో గత ఇరవై నాలుగు గంటలుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక వార్తల వివరాలు. దేశంలో సంపద సృష్టి, ఆర్థికాభివృద్ది లక్ష్యంగా బ్యాంకులు పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా బ్యాంకర్లు తమ విధానాలను మార్చుకోవాలని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీలో పలు సంస్కరణలను తీసుకువచ్చిందన్నారు. బ్యాంకులు ప్రభుత్వ విధానాలు ఎప్పుడూ ప్రజలను నియంత్రించకూడదని, తదుపరి సంస్కరణల దిశగా వారిని ప్రోత్సహించాలని సూచించారు. రాష్ట్ర సచివాలయంలో ఈరోజు ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరిగింది. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ కార్యక్రమం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు వంటి అంశాలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ బలమైన ఆర్థిక వ్యవస్థగా తయారవుతుందని, అందుకు తగినట్టుగా బ్యాంకులు కొత్త ఆవిష్కరణల దిశగా ఆలోచనలు చేయాలన్నారు. రైతులు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బ్యాంకుల నిర్ణయాలు ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఐఎన్ఎస్ హిమగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరి యుద్దనౌకలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు విశాఖపట్నంలో ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఇండో పసిఫిక్, చైనా సరిహద్దుల్లో చేపడుతున్న వ్యూహాత్మక రక్షణ ప్రాజెక్టు పనుల్లో భాగంగా పి సెవెంటీన్ పేరిట స్వదేశీ సాంకేతికత, ఆధునిక కమ్యూనికేషన్ వ్యవస్థలతో కోల్కతా, ముంబైలలో ఈ యుద్ధ నౌకలను భారత రక్షణ వ్యవస్థ నిర్మించింది. తూర్పు నౌకాదళ ముఖ్య కేంద్రమైన విశాఖపట్నంలోని డాక్యార్డ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాజ్నాథ్ సింగ్తో పాటు నౌకాదళ అధిపతి admiral Dinesh Kumar Tripathi, vice admiral Rajesh Pendharkar, admiral V S Shekhawat, Anakapalli M P C M Ramesh, ఇతర నేవీ అధికారులు పాల్గొన్నారు. అత్యాధునిక యుద్ధ నౌకలను రెండింటినీ జాతికి అంకితం చేసిన అనంతరం రాజ్నాథ్ సింగ్ ప్రసంగిస్తూ, ఈ రెండు నౌకలు దాదాపు నూట నలభై తొమ్మిది మీటర్ల పొడవు ఉండి ఆధునిక ప్రత్యేకతలు కలిగి ఉన్నాయని చెప్పారు. ఈ నౌకలపై నుంచి సూపర్ సోనిక్, బ్రహ్మోస్ వంటి అస్త్రాలను నింగిలోని లక్ష్యాలకు ప్రయోగించవచ్చని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
यदि मैं I N S Udaygiri और I N S Himgiri की बात करूं, ये दोनों वारशिप लंबी दूरी तक मार करने वाली और surface to surface air missile, supersonic BrahMos missile, स्वदेशी rocket launcher, torpedo launcher, combat management system और फायर कंट्रोल सिस्टम जैसे अत्याधुनिक और बेहद जरूरी सिस्टम से पूरी तरह लैस हैं। मुझे पूरा विश्वास है ये दोनों वारशिप समुद्र में चलने वाले बेहद जटिल और जोखिम भरे अभियानों में एक गेम चेंजर साबित होंगी।
వినాయక చవితి పండుగ వేడుకలను పర్యావరణ హితంగా జరుపుకోవాలని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగరంలోని ఏడు రోడ్ల కూడలిలో మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి ఆయన ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ మట్టి వినాయక విగ్రహాలను వాడటం ద్వారా నదీ జలాలు కలుషితం కాకుండా కాపాడవచ్చని, భక్తి, ప్రకృతి రెండింటినీ పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని స్పష్టం చేశారు. మన భక్తిని ఆచరిస్తూనే పర్యావరణాన్ని కాపాడుకుందామని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వివిధ రకాల సమస్యలతో సతమతమయ్యే బాధిత మహిళలకు అధికార యంత్రాంగం అండగా నిలవాలని, తగిన విధంగా తోడ్పాటు అందించాలని జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు డాక్టర్ అర్చనా మజుందార్ పేర్కొన్నారు. వారు అందించే వినతులు, పోలీసు కేసుల విషయంలో చొరవ చూపాలని, పరిపాలనాపరమైన, న్యాయపరమైన సేవలను స్నేహపూర్వక వాతావరణంలో అందించాలని సూచించారు. జనసునువాయి పేరుతో విశాఖపట్నం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈరోజు నిర్వహించిన వినతుల స్వీకరణ కార్యక్రమంలో బాధిత మహిళలు అందించిన పలు ఫిర్యాదులను పరిశీలించిన క్రమంలో జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఈ విధంగా స్పందించారు. క్లిష్టమైన పరిస్థితుల్లో స్వయం ఉపాధి కల్పించేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా బాధిత మహిళల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలని, మనోధైర్యం కల్పించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచానికి సాంకేతిక నిపుణులను అందించిన ఘనత భారత్కే దక్కుతుందని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి పేర్కొన్నారు. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి పర్యవేక్షణలో చేపట్టిన అమరావతి క్వాంటమ్ వ్యాలీ హాకథాన్ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్స్ పోస్టర్ను కలెక్టర్ ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూసినా సాంకేతిక రంగంలో ప్రతి ఐదుగురులో ఇద్దరు భారతదేశానికి చెందినవారే ఉంటారని, అది మన దేశం సాధించిన ఘనత అని చెప్పారు. ఇటువంటి హాకథాన్ వంటి కార్యక్రమాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, యువ మేధావుల్లో దాగి ఉన్న విజ్ఞానం జాతీయ స్థాయి పోటీల ద్వారా వెలుగులోకి వస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులు టెక్నాలజీ ఆవిష్కరణలను అందిపుచ్చుకోవటానికి క్వాంటమ్ వ్యాలీ హాకథాన్ ఒక మార్గనిర్దేశకంగా దోహదపడుతుందన్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో పలు ఎరువుల దుకాణాల గోడౌన్లపై జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. జాయింట్ డైరెక్టర్ హబీబ్ బాషా ఇతర అధికారులతో కలిసి ఈ దాడులు నిర్వహించారు. యూరియా ఎరువులను అక్రమంగా నిల్వ చేసినా, ఎటువంటి బిల్లు లేకుండా రవాణా చేసినా వారిపై కఠినమైన చర్యలు తీసుకుని క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అధికారులు హెచ్చరించారు. అదేవిధంగా ధర్మాజీగూడెం గ్రామంలోని ఎరువుల షాపుల్లో తనిఖీలు నిర్వహించి రికార్డులను పరిశీలించారు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులపై అభ్యంతరాలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని అనకాపల్లి జిల్లా రెవెన్యూ అధికారి వై సత్యనారాయణరావు రాజకీయ పార్టీలకు సూచించారు. ఓటర్ల జాబితా ప్రక్రియపై ప్రతి నెల రాజకీయ పార్టీల నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేయాలన్న కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈరోజు కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో వివిధ రాజకీయ పార్టీల నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఆర్ఓ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు కొత్తగా ఓటరు నమోదు, తొలగింపు, ఓటరు ఐడీ కార్డు సవరణల కోసం పదమూడు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చాయని, వీటిలో ఎనిమిది వందల ఇరవై దరఖాస్తులను పరిష్కరించామన్నారు. పోలింగ్ కేంద్రాల్లో బూత్ స్థాయి ఏజెంట్లను నియమించాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను ఆయన కోరారు. ఉత్తరాంధ్రలో గత ఇరవై నాలుగు గంటలుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో నిన్నటి నుంచి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏజెన్సీలో భారీ వర్షాలు కురుస్తుండటంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతూ పంట పొలాలు నీట మునిగాయి. రహదారుల్లో రాకపోకలకు పలుచోట్ల తీవ్ర అంతరాయం కలుగుతోంది. జిల్లాలోని హుకుంపేట మండల కేంద్రంలో గల పాఠశాల ప్రాంగణంలో భారీ వృక్షం కూలడంతో విద్యార్థులను పాఠశాల భవనం నుంచి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఇదిలా ఉండగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు రాబోయే రెండు రోజులు కూడా భారీ వర్ష సూచన ఉంది. వాతావరణం. ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని సంబంధిత ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి సగటున ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొద్దీ నైరుతి దిశ వైపుకు వంగి ఉందని పేర్కొంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి రానున్న రెండు రోజుల్లో మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజులకు వర్ష సూచనలను వాతావరణ అధికారి కరుణాసాగర్ వెల్లడిస్తూ,
వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడటం జరిగింది. ఇరవై ఏడో తారీఖున చూసినట్లయితే భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో సంభవించే అవకాశం ఉంది. అలాగే ఉరుములతో కూడినటువంటి మెరుపులు కూడా మనకు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో రావడానికి అవకాశం ఉంది. గాలులు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీచేదానికి అవకాశం ఉంది. ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున కూడా మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో సంభవించే అవకాశం ఉంది. గాలులు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో సంపద సృష్టి, ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా బ్యాంకులు పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఐఎన్ఎస్ హిమగిరి, ఉదయగిరి యుద్ధ నౌకలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఉత్తరాంధ్రలో గత ఇరవై నాలుగు గంటలుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.